ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అన్నారు. నాలుగవ రోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా అచ్చంపేట మండలం వేల్పూరు, చింతపల్లి గ్రామాల్లో ప్రజా వేదిక కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొని మాట్లాడారు.
అట్లనే గ్రామానికి సంబంధించిన ఏమేం కావాలో చెప్పారు. పంచాయతీ ఆఫీస్ గురించి కానీ, సచివాలయం గురించి కానీ, లేకపోతే పశువుల ఆసుపత్రి రిపేర్ విషయంలో కానీ, అట్లనే వాటర్ ట్యాంకులు కానీ, డ్రైనేజీ విషయం కానీ, పొలాలకు వెళ్ళే దారుల గురించి కానీ, మనం గత ఎన్నికల ప్రచారంలో ఏదైతే చెప్పుకున్నామో అవన్నీ కూడా దశల వారీగా, అంటే అవన్నీ ఒకేసారి చేయటం కుదరదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అల్లావుద్దీన్ అద్భుత దీపం ఏం లేదు.
మళ్ళీ పెంచాం సార్. ఇప్పుడు వాటర్ మళ్ళీ వస్తున్నాయి, కంటిన్యూ అవుతున్నాయి.
2 రోజుల నుంచి ఎందుకు ఆపాల్సి వచ్చింది చెప్పండి.
2 రోజుల నుంచి నేను ఆపలేదు సార్. 2 రోజుల నుంచి ఆగడం ఒక మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే, మనకి 500 క్యూసెక్కులు తీసుకుంటే గానీ నీళ్లు రావు, 400 వస్తున్నాయి మనకి. మేడం గారు నిన్న మొన్న సాగర్ ఆగడం వల్ల, సాగర్లో రైట్ కెనాల్ ఆర్సీ ఆపడం, రైట్ కెనాల్ ఆపడం వల్ల మనకు తగ్గింది కొంచెం. మళ్ళీ నిన్న తీసుకున్నారు, 500 చేసింది నిన్న ఉదయాన్నే. ఇట్లా మనిషి చనిపోవడం వల్ల కొంచెం తగ్గింది. మళ్ళీ వాళ్ళు మళ్ళీ పెంచుతారు ఇప్పుడు. అది జరిగింది.
మనిషి ఎక్కడండి చనిపోయింది? ఎక్కడ?
మన హెడ్ లో బీబీసీ బెల్లంకొండ బ్రాంచ్ కెనాల్లో రాజు మెకకల్ అవతల ముందు, మెకకల్ ముందే పడ్డాడు.
రైతులు ఎవరన్నా మీకు ఫోన్ చేస్తే స్పందించి సమాధానం చెప్పండి.
సార్ చెబుతూనే ఉన్నాం సార్ అందరూ.
వాళ్ళకి సమాధానం చెప్పలేదని కోపంగా ఉండారు వాళ్ళందరూ.
లేదు లేదు లేదు, అట్లేం లేదు, అందరూ చెప్తున్నాం సమాధానం మేము.
ఓకే ఓకే అండి.
ఓకే.
మీరు వెళ్తే పని చేయలేదంటే మీ గ్రామం నుంచే ఇంకొకళ్ళు ఫోన్ చేసి చేయొద్దని చెప్పుంటారు. అర్థమైందా? అది అందుకని చేయరు. లేకపోతే ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంది, ఏదన్నా సమస్య వస్తే మీ గ్రామంలోనే ఇంకొకళ్ళు ఏదైనా సమస్య ఉంటుంది. అందువల్ల మీరు ఏం చేస్తారంటే ముందు గ్రామ పెద్దలతో కూర్చొని మాట్లాడుకోండి. ఏదైనా సమస్యలు ఉంటే సాల్వ్ అవ్వకపోతే అప్పుడు వెళ్ళండి. అర్థమైందా? మీరు ఏ సమస్యలు ఉన్నా మా ఫోన్ నెంబర్లో ఫోన్ చేయండి. మీరు ఇప్పుడు ఆఫీస్ దగ్గరికి వెళ్తారు, పని అవ్వలేదనుకో అక్కడి నుంచి నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతా ఆఫీసర్ తోటి. మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే పని అవ్వకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి నాకు ఫోన్ చేయండి. నా నెంబర్, నా స్టాలిన్ నరేష్ నెంబర్కి కానీ అనిల్ నెంబర్కి కానీ ఫోన్ చేస్తే నేను అక్కడే మాట్లాడేస్తాను మీకు.